నిన్న ముఖ్యమంత్రి గారైన రేవంత్ రెడ్డి గారికి నిన్న మా దళిత మాదిగ సంఘాలు కలిసిన సందర్భం లోపల మరి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ వర్గీకరణకు అనుకూలంగానే ఉంది, వర్గీకరణ అయ్యే వరకు కాంగ్రెస్ పార్టీ కూడా మాదిగలతో ముందు పోరాటానికి సిద్ధపడతాం, మాదిగలకు అండగా ఉంటామని చెప్పి సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించడాన్ని మేము హర్షిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ సందర్భంగా రే రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈ మధ్యన కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తూ మాదిగలు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓట్లు వేయాలని చెప్పేసి కొంతమంది ప్రకటనలు గుప్పించడం, మరి సోషల్ మీడియాలో వైరల్ చేయడం మనం చూస్తూనే ఉన్నాం. వారికి మేము కొన్ని ప్రశ్నలు వేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ గతంలో చేవెళ్ళ మేనిఫెస్టోలో వర్గీకరణ కట్టుబడి ఉన్నాం, వర్గీకరణ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మేము అధికారంలోకి వస్తే వర్గీకరణ చేస్తామని చెప్పేసి చేవెళ్ళ డిక్లరేషన్లో స్పష్టంగా పేర్కొన్న విషయాన్ని వారికి గుర్తు చేస్తూ ఉన్నాం. మరి ఒక పక్క బీజేపీకి ఓటేయమని చెప్తా ఉన్నారు. మరి బీజేపీకి ఓటేయమని చెప్తున్న మాదిగ నాయకులకు మేము కొన్ని ప్రశ్నలు వేస్తూ ఉన్నాం. అయ్యా, మీరు బీజేపీకి ఎందుకు ఓటేయాలో మీరు మాదిగ జాతికి స్పష్టంగా తెలియజెప్పే అవకాశం ఉంది. గతంలో జింకన గ్రౌండ్ మీటింగ్లో ఆనాటి వెంకయ్య నాయుడు గారిని పిలిపించి ఇదే ఆఖరి మీటింగ్ అన్నారు. అప్పుడే ఎస్సీ వర్గీకరణ అయిపోతుంది అన్నారు. కావచ్చు, కేంద్రంలో అధికారంలో ఉంది బీజేపీ కావచ్చు అని మేము కూడా గ్రామ గ్రామాల నుంచి తరలి వెళ్ళినాం. మరి ఆ మీటింగు జరిగి దాదాపు ఆరు సంవత్సరాలు అవుతున్నది. మరి అంతే కాదు, కర్ణాటక ఎలక్షన్లో కూడా బీజేపీకి మద్దతు ఇద్దాం, వర్గీకరణ చేసుకుందాం అన్నారు. కర్ణాటక ఎలక్షన్లు కూడా అయిపోయినాయి. మరి ఇంతవరకు వర్గీకరణ ఊసేయలేదు. నిన్నగాక మొన్న ప్రధానమంత్రి మోడీ గారిని పిలిపించి అంత పెద్ద మీటింగ్ చేసి ఒక మాదిగల పక్షాన మోడీ గారు నిలబడుతున్నారు, మాదిగలంతా రండి అంటే గ్రామ గ్రామ స్థాయి నుంచి తరలి వెళ్ళడం జరిగింది. మరి మోడీ గారు వచ్చారు, నేనే మీకు పెద్ద దిక్కుగా ఉంటా అన్నారు. కానీ తీరా కమిటీల పేరుతోటి కాలయాపన చేసిరే తప్పితే వర్గీకరణ చేయడానికి ఎప్పుడు కూడా ముందడుగు వేయలేదు. మోడీ గారు అనుకుంటే కాశ్మీర్ అంశం కావచ్చు, త్రిబుల్ తలాక్ కావచ్చు, ఇంకా అనేకమైన అంశాలు కావచ్చు, వాళ్ళు అనుకుంటే వెంటనే క్షణాల లోపలనే వాళ్ళు రాజ్యాంగాన్ని మార్చుకొని ఏదైతే బిల్లులు పాస్ చేసుకున్నారో మరి అనేక సందర్భంలో మనం చూస్తూనే ఉన్నాం. భారతదేశ చరిత్రలో కూడా ప్రజలంతా చూస్తూనే ఉన్నారు. మరి వర్గీకరణ చేయాలని చిత్తశుద్ధి గిట్లా ఉంటే బీజేపీకి తక్షణమే అమలు చేయకుండా, వర్గీకరణ చేయకుండా కమిటీల పేరుతోటి కాలయాపన చేయడం మాదిగలను మోసం చేయడంగానే మేము భావిస్తూ ఉన్నాం. మరి కమిటీలు ఎందుకు? ఆల్రెడీ గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఏదైతే జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ ఉంది, ఆ కమిటీ నివేదిక కూడా మీరు చూసుకోవచ్చు. లేదు తొంభై ఐదు లోపల రెండు వేల ప్రాంతంలో ఏదైతే ఉషా మెహ్రా కమిషన్ వేశారో ఆనాటి కేంద్ర ప్రభుత్వం, మరి ఆ యొక్క నివేది నివేదికను చూసుకున్నా కానీ మాదిగలకు అన్యాయమే జరుగుతుంది, మరి మాదిగలకు వర్గీకరణ చేయాలని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చిన సంగతి మరి కేంద్ర ప్రభుత్వం ముంగట్నే ఉన్నది. మరి దాన్ని పరిశీలనలో తీసుకొని కూడా వెంటనే వర్గీకరణ చేయొచ్చు. మరి అవన్నీ చూడకుండా ఈరోజు కొత్త నాటకంతో, కొత్త కమిటీల పేరుతోటి మాదిగలను పది సంవత్సరాలుగా మోసం చేస్తూనే ఉన్నారు ఈ బీజేపీ. అందుకోసం మాదిగలారా మీరు ఖచ్చితంగా ఆలోచించుండ్రి. ఎవరు ఏం చెప్పినా ఎన్ని విధాలు చెప్పినా మీ సొంత నిర్ణయాలు మీరు తీసుకోవాలా. ఎందుకంటే మనము గతంలో అనేక సందర్భంలో చూసినాం, మరి ఒక్కొక్క సందర్భం లోపల ఒక్కొక్క పార్టీకి ఇదే ఇప్పుడు బీజేపీకి వేయమంటున్నటువంటి నాయకులు గత ఎన్నికల్లో కాంగ్రెస్కి వేయమన్నారు. ఆ రోజు కాంగ్రెస్కి ఎందుకు వేయమన్నారు అంటే మరి కాంగ్రెస్ వాళ్ళు వర్గీకరణ కట్టుబడి ఉన్నారని చెప్పారు. మరి ఆనాటికి ఈనాటికి తేడేం జరిగింది? బీ కాంగ్రెసు వర్గీకరణ కట్టుబడి ఉంది, బీజేపీ కట్టుబడి ఉంది, అన్ని పార్టీలు కట్టుబడి ఉన్నాయి. మరి అన్ని పార్టీలను కాదని చెప్పేసి ఈరోజు బీజేపీకే ఓట్లు వేయాలని చెప్పడం ఇది ఎంత మట్టుకు సమంజసమో యావత్ మాదిగ జాతి అంత ఆలోచించాలా? ఏది ఏమైనా ఏది ఏమైనా అధికారంలో ఉన్నటువంటి పార్టీలే మాదిగల అభివృద్ధి కోరుకుంటాయి, అధికారం ఉన్న వాళ్ళే అభివృద్ధి చేసేందుకు ముందుకు వస్తారు. కాబట్టి మీరంతా ఖచ్చితంగా కాంగ్రెస్కే ఓటేసి కాంగ్రెస్ పార్టీని బలపరిచి మనం రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలం అభివృద్ధి వైపు ప్రయాణించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా అంతేకాకుండా మరి బీజేపీకి ఓట్లేయమనే నాయకులకు ఓ రెండు మూడు ప్రశ్నలు. ఈరోజు బీజేపీ పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాల్లో ఒక గుర్రంపై వెళ్తే దళితుడు చంపేసిన సంఘటనలు మీరే సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు. అంతేకాకుండా ఒక బైక్ పై వెళ్తున్నటువంటి దళిత యువకుడు మా ముందు నుంచి మీరు బైక్ పై వెళ్తారా, మీరు దళితులు కదా అని చెప్పేసి చంపేసిన సంఘటనలు చూశారు. అంతేకాదు ఈరోజు మణిపూర్ చూసుకుందాం, మణిపూర్లో చచ్చింది ఎవరు మీకు తెలియదా? మరి రేపు తెల్లారి బీజేపీకి ఇట్లా మళ్ళీ అధికారంలోకి వస్తే ద అది దళితులను ఇంకా ఊచకోతలు కోసే అవకాశం లేకుండా పోతుందా? మరి ఇన్ని తెలిసి కూడా ఈరోజు బీజేపీకి మీరు మద్దతు ఇవ్వడం అంటే మేము దాన్ని సిగ్గుచేటుగానే భావిస్తూ ఉన్నాం. ఒక పక్కకు భారత రాజ్యాంగాన్నే మారుస్తామంటున్నారు, నాలుగు వందల సీట్లు వస్తే భారత రాజ్యాంగాన్నే మారుస్తామని చెప్పేసి ప్రకటనలు గుప్పిస్తున్నారు. మరి ఆ నాలుగు వందల సీట్లు వచ్చినాకడ మళ్ళీ అధికారంలోకి వచ్చినాకడ భారత రాజ్యాంగం మారుస్తే, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మారుస్తే రిజర్వేషన్లు ఉంటాయా ఉండయా తెలని అయోమయ పరిస్థితి. మరి అలాంటి రిజర్వేషన్లు లేని సందర్భం లోపల ఎస్సీ వర్గీకరణ ఏ విధంగా చేస్తారు? దీన్ని మాదిగ జాతికి స్పష్టం చేసే బాధ్యత మా ఏదైతే బీజేపీకి మాదిగ నాయకులు మద్దతు ఇస్తున్నారో వాళ్ళు మాదిగ జాతికి వివరించే బాధ్యత తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ వైపు ఉందాం, కాంగ్రెస్కే మనం ఓటేద్దాం. ఎందుకంటే ఈరోజు మనం అన్ని రకాలుగా చూసుకుంటే ఒక ఇందిరమ్మ ఇండ్లు, ఒక దళిత సంక్షేమ పథకాలు అవి ఒక కాంగ్రెస్ వల్లనే మనం గతంలో అనుభవించాం. అంతేకాదు ఈరోజు బాల్క సుమన్, బీఆర్ఎస్ నేత బాల్క సుమన్ గారు రేవంత్ రెడ్డిని దళిత ద్రోహి అని చెప్పేసి పేపర్లో చూసాం. ఎందుకు? నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ దగ్గర డెకరేషన్ చేయలేదని చెప్పేసి ఒక చిన్న సాకుతోటి చూసాం. ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం బాల్క సుమన్ గారికి, అన్న మీరు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇదే మాట అనుంటే మిమ్మల్ని మేము నెత్తిన పెట్టుకొని పూజించే వాళ్ళం.
నేను बोलेगा అమ్మతేనా तेल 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 మంచిగా
కేసీఆర్ గారు ఒక్క రోజు కూడా ఒక్క వర్ధంతికి కానీ ఒక అంబేద్కర్ జయంతికి కానీ చిన్న ఫోటోకు కూడా పూల దండలు వేసిన సంఘటన మనం ఎక్కడ కూడా పది సంవత్సరాలు చూడలేదన్న విషయము బాల్క సుమన్ నాకు తెలియదా అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇదే ట్యాంకు బండ మీద మరి నిన్న అంత పెద్ద కాన్వాయ్లో వచ్చి మరి అంబేద్కర్ గారిని పూజించి వారి మెడలో పూలదండలు వేసిన సంగతి సంగతి మరి బాల్క సుమన్ కళ్ళకు కనిపించలేదని చెప్పేసి మేము ప్ర ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి పది సంవత్సరాల లోపల ఇదే దళితులమైన అందరం దళిత యావత్ దళిత జాతి ఒక్కరోజు కూడా కేసీఆర్ అంబేద్కర్కు పూలదండ వేసిన దాఖలాలు లేవని లేవని మనం అనేక సందర్భంలో చర్చించుకున్న సంగతి గుర్తు చేస్తూ, మరి మాదిగ ప్రజలారా, మీరు ఎవరి మాట నమ్మకండి, కాంగ్రెస్ పార్టీకి అండగా ఉందాం, అభివృద్ధిలో ముందుకెళ్దామని చెప్పేసి స్పష్టం చేస్తూ ముగిస్తా ఉన్నాం.